అందరికీ నమస్కారం. సో ఈ Rgv vyuham ఏదో ట్రైలర్ రిలీజ్ అయింది, చూసిన. నిన్న రిలీజ్ అయింది నైట్. వీడియో చేయడానికి అవ్వలేదు, చెయ్యొద్దు అని కూడా అనుకున్నా, బట్ ఎందుకో మనసు ఒప్పట్లే. ఎందుకంటే అందులో ఒక మేజర్ మిస్టేక్ ఉంది, దాని గురించి చెప్పాలనిపించి పొద్దున్నుంచి గెలుకుతుంది, లేదురా వీడియో చేయాలి వీడియో చేయాలి అని. సో ఇప్పుడు వీడియో చేస్తున్నా, లేట్గా అయినా సరే చెప్పాలని నా సాటిస్ఫాక్షన్ కోసం. సో మిస్టేక్ ఏంది అని అంటే, ఆ ట్రైలర్లో అతిపెద్ద మిస్టేక్ పవన్ కళ్యాణ్కి సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం రాదు అని ఒక డైలాగ్ ఉంది అందులో. అది ముమ్మాటికి తప్పు. pawan kalyan తీసుకునే నిర్ణయాలు అంత డేర్గా, అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎవ్వడు తీసుకోడు. అది ఏపీలో కానీ, తెలంగాణలో కానీ, దేశంలో కానీ అంత నిక్కచ్చిగా డెసిషన్లు తీసుకొని దాన్ని అమలు చేయగలిగే కెపాసిటీ ఉన్నాడు pawan kalyan మాత్రమే. ఎందుకంటే ఏ లీడర్ అయినా సరే ఆయనకు కానీ ఆయన పార్టీకి కానీ నష్టం జరుగుతుంది అనుకుంటే వద్దు, అది మనం చెయ్యొద్దు అని వెనకడుగేస్తారు. కానీ pawan kalyan అట్లా కాదు. ఆయనకు నష్టం జరిగినా ఓకే, ఆయన పార్టీకి నష్టం జరిగినా ఓకే, కానీ ఆ రాష్ట్రానికి ఆ ప్రజలకి నష్టం జరగద్దు కదా. సో ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటే ఆయనకు నష్టపోయినా పర్లేదు అనుకొని ఆ స్టాండ్ తీసుకుంటాడు, దానికి కట్టుబడి ఉంటాడు. ఆ కెపాసిటీ ఎవ్వరికి లేదు. సో అలాంటిది pawan kalyan సొంత నిర్ణయాలు చెయ్యడు, ఆలోచన ఆలోచించడు. ఏ నిర్ణయాలు కూడా అతను ఫాలో అయ్యేది ఈ చంద్రబాబుని అటు మోడీని ఫాలో అవుతారు అని అనుకోవడం మీ భ్రమ. తను ఏది అనుకుంటున్నాడు, తను అనుకునే దానికి వీళ్ళేమంటున్నారు, పెద్దోళ్ళుగా వాళ్ళ సలహా తీసుకుంటాడు. వాళ్ళ సలహా రాంగ్ అయితే లేదు నేను అది చేయనండి, నాకు ఇదే రైట్ అనిపిస్తుంది, ఇది నేను చేస్తా అనే రకం pawan kalyan. అక్కడ పెద్ద ఆయన మోడీ గారు చెప్పారనో, ఇక్కడ పెద్ద ఆయన చంద్రబాబు గారు చెప్పాడనో మొహమాటానికి ఓడు. అది pawan kalyan అంటే. ఇంకో మాట, rgv గురించి మాట్లాడాలి అని అంటే ఒక పాయింట్. ఇప్పుడు ఇదేం సినిమా అది, vyuham. ఇది ఒక ప్రాపగాండ ఫిలిం. ఏంది, జనాలకి ఒక అతన్ని హీరోగా చూపిస్తూ ఇంకో ఇద్దరిని విలన్స్గా చూపించడం. ఇది ఒక ప్రాపగాండ ఫిలిం. ఆయన తీసేటి ఇప్పుడే కాదు, చాలా రోజుల నుంచి ఆయన ఇట్లాంటి సినిమాలు తీస్తున్నాడు. అయితే అసలు అతనికి స్వతహాగా ఆలోచన లేకుండా పక్కోడు ఏది చెప్తే అది రాసుకొని సీన్లుగా తీసుకొని సినిమా తీసినా అతనికి ఉండాలి అసలు.
అతన్ని అనాలి ఆ మాట, ఏది కూడా తను నిర్ణయాలు తీసుకోడు అని. ఎందుకంటే అవతలోడు ఏం చెప్తాడు, మా అన్న ఇది ఆ రోజు ఇట్లా పరిస్థితి ఉండే, ఆడికాడి ఇష్టం ఉన్నట్టుగా వాడి ఫేవర్లో చెప్పుకుంటాడు. ఒక డైరెక్టర్ అనేవాడు ఏం చేయాలా, న్యూట్రల్గా ఉండాలి. తీ సినిమా న్యూట్రల్గా ఉండి ఏది నిజం ఏది అబద్ధం క్లియర్గా చూపి, అది ఎంత దారుణమైన నిజాలైనా నష్టం లేదు, ఎంత భయంకరమైన నిజాలైనా చూపి, ఆ రోజు ఇదే జరిగింది ఇదే తీసిన అని నువ్వు అనొచ్చు, ఒప్పుకుంటారు ఆడియన్స్. అంతేగాని నువ్వు ఒక వైపు ఉంటావు, ఆ వైపు మనుషులు ఏం చెప్తే అది రాసుకొని నువ్వు సినిమాగా తీస్తావు, నువ్వు మాత్రం నిర్ణయాలకు కట్టుబడి ఉంటావు, నీ ఆలోచనలతోటే పని చేస్తావు అని అంటే ఎవరు ఒప్పుకుంటారు? ఒక పార్టీ నడుపుతున్నాడు పది సంవత్సరాలుగా, ఒక ఎమ్మెల్యే సరిగా లేడు, తనకు ఫండింగ్ కూడా రాదు, తన కష్టార్జితం జనాలకు ఇస్తూ ఉంటాడు. అట్లాంటి వాడిని ఒక్కని దేశంలో చూపి, ఒక్క లీడర్ ఒక్క లీడర్ని సొంత డబ్బులు తీసి పేద రైతులకని ఆపదలో ఉన్నోళ్ళకని యాభై వేలు లక్ష ఎలా పడితే అలాగే ఇస్తూనే ఉంటాడు. అతను నన్ను అనేది ఆయనకు స్టాండ్ రాదు, ఏది ఆలోచించలేడు, అవతలోడి మీద ఆధారపడతాడని ఎట్లా అంటారు మీరు? సో అది ఇక ఆ ట్రైలర్ గురించి చాలా తక్కువ మాట్లాడాలి, ఎందుకంటే ఆ ట్రైలర్ అసలు క్వాలిటీ లేదు, మేకప్ కూడా సరిగా లేదు ఆర్టిస్టులకి. అంతేందుకు ఆర్టిస్టులు కూడా సరిగ్గా కుదరలేదు ఆ పాత్రలకి. రెండే రెండు ప్లస్లు, ఒకటి హీరోయిన్ పాత్ర ఎవరో మరి ఆ హీరోకి ఆ మెయిన్ పాత్ర చంద్రబాబు పక్కన పెడితే ఆపోజిట్లో ఎవరైతే ఉంటుందో అతనికి భార్య పాత్ర ఉంటారు కదా, ఆమె బాగా సెట్ అయింది. తర్వాత చంద్రబాబు పాత్ర కూడా ఆయన ఎవరో కానీ బాగా చేశాడు, బాగా సెట్ అయింది. అంతే తప్పితే ఇంకా ఏది కూడా ఆ సినిమాలో బాగాలేదు, క్వాలిటీ లేదు. ఎటొచ్చి ఆయన టార్గెట్ ఏందనంటే నాకు ఈ సినిమాలు ఇవన్నీ కాదు, ఇక్కడ వీళ్ళు విలన్స్, ఈయన శుద్ధ పూస, ఈయన సత్య పూస, వీళ్ళు ఎదవలు అని చూపించడమే ఆయన టార్గెట్. కాబట్టి ఎలా పడితే అలా తీసి అర్జెంటుగా వదులుతున్నాడు, అంతే తప్ప అంతకుమించి ఏమీ లేదు. దీనివల్ల ఏమి కాదు కూడా. ఈ సినిమా కానీ ఇంకొక పత ఇంకేదో పతం ఏదో ఆ సినిమాలో ఏవి చేసినా నాలుగు రోజులు ఆడి పక్కకు జరుగుతాయి అంతే. దీనివల్ల ఎలక్షన్ మీద ఎటువంటి ప్రభావం పడదు. ఇన్ కేస్ ఒక మాట చెప్తా, వన్స్ pawan kalyan జనాల్లోకి వచ్చి తన స్పీచ్ ఇవ్వడం మొదలు పెడితే జనాలు అటు టర్న్ అయిపోతారు. అప్పటిదాకానే ఎవరు ఏం మాట్లాడినా వింటారేమో చూస్తారేమో తప్ప, వన్స్ pawan kalyan రంగంలోకి దిగి తన వాగ్దాటితోటి జనాల్ని అట్రాక్ట్ చేస్తుంటాడు, అప్పుడు తిరుగుద్ది, దిమ్మ తిరిగిపోద్ది. ఆయన దిగనంత వరకే ఇవన్నీ కబుర్లు. వన్స్ ఆయన దిగితే ఇంక మొత్తం జనసేనే కనబడుతుంది, జనసేనే వినబడుతుంది. అది సంగతి. సో ఇది చెప్పాలని నాకు వద్దు వీడియో అన్న మనసుకి నేను కంట్రోల్ చేసుకున్నా సరే, ఆహా నువ్వు వీడియో చేయాల్సిందే అని నాకు పదే పదే అనేసరికి ఇంకా ఏ ఈ పిట్టలోటి ఇంకా పదే పదే నా మనసుకి చీ లేదు చెయ్యు లేదు చెయ్యు అని అనిపించడంతో వీడియో చేసిన. ఇప్పుడు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంది. సో అది ఈ వీడియో ఏమనిపించిందో మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయొచ్చు, అట్లేం లేదు. సో అది బాగాలేదు. రెండున్నర నిమిషాలు ఉన్న ఆ ట్రైలరు మనల్ని ఎంగేజ్ చేయలేకపోయింది. రేపటిన రెండు గంటల సినిమా ఇంకెవడు చూస్తాడు? ఇంట్రెస్ట్గా లేదు, లో క్వాలిటీ, డైలాగ్స్ కూడా పెద్ద ఏం లేవు. ఇంకా అంతేలే, ఆయన ఏంది వీళ్ళని విలన్గా చూపించాలి, అదొకటి మాత్రం గట్టిగా రాసుకున్నాడు, అంతకు మించి ఏమీ లేదు అందులో. పట్టించుకోకండి, ఓకేనా? జై జనసేన.